Hi, hello, నమస్తే, welcome to my channel. మన లాస్ట్ వీక్ చెప్పినట్లుగానే చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేలో గ్రాండ్ ఫినాలే అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే ఫైనల్కి త్రీ జోడీస్ మాత్రమే వెళ్తారని చెప్పారు. ఆ జోడీస్ ఎవరంటే అమర్దీప్ అండ్ అర్జున్, అలాగే యాదమ్మరాజు అండ్ సుప్రీత, థర్డ్ జోడీ వచ్చేసి మన ధరణి. వీళ్ళైతే ముగ్గురు ఫైనల్కి అయితే వెళ్ళిపోయారు. So remaining Deepika and Sameera eliminate అయ్యారు. అలాగే ప్రసాద్ గారు అండ్ విరాజిత వీళ్ళు కూడా ఎలిమినేట్ అయితే అయిపోయారు. సో ఈ ముగ్గురు జోడీల్లో మధ్య పోటీ అయితే జరగబోతుంది ఈ థర్స్డే. సో ఫైనల్ రిజల్ట్ కూడా ఎవరైతే కప్పు గెలుచుకోబోతున్నారో మీకైతే ఈ యొక్క థర్స్డే అయితే తెలిసిపోతుంది. సో మీ మీరైతే చెప్పండి, ఎవరు బాగా చేసి ఈ చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేలో ఆ యొక్క విన్నర్ ట్రోఫీని గెలుచుకుంటారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే దీనికి చీఫ్ గెస్ట్గా వచ్చింది ఎవరు అనుకుంటున్నారు? మన యాంకర్ రవి. వావ్, చాలామంది దీన్ని ఆ ట్రోల్ కూడా చేస్తున్నారు, ఇతన్ని ఎందుకు పిలిచారు అని. బట్ what ever, ఎవరనేది మనమైతే జడ్జ్ చేయలేం కాబట్టి ఎవరినైనా వాళ్ళు పిలవచ్చు. సో యాంకర్ రవి కూడా వాళ్ళందరికీ మంచిగా అసలు అంటే వాళ్ళని పొగడ్తలతో ఒక కవిత రాసుకుని వచ్చి చాలా బాగా పొగుడుతూ ఉంటారు. సో అతనిచ్చిన జడ్జిమెంట్ కానివ్వండి, సుమా గారు అండ్ మన చెఫ్ ఉన్నారు కదా, సో వీళ్ళు ఏ జడ్జిమెంట్ ఇచ్చారు, ఎవరైతే గెలిచారో ఇవన్నీ అయితే ఈ యొక్క వారం మనము చూసేస్తున్నాం లాస్ట్. మరి నెక్స్ట్ది ఎట్లా ఉండబోతుందో తెలియదు, బట్ వీళ్ళల్లో ఎవరు ట్రోఫీని గెలుచుకుంటారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. యాదమ్మరాజు కామెడీ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి ఈ సీజన్ మాత్రం. సో సూపర్గా అందరినీ బాగా ఎంటర్టైన్ చేశాడు యాదమ్మరాజు. సో యాదమ్మరాజు కూడా మంచి మంచి ఛాన్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మిస్ అవ్వకండి, లాస్ట్ ఎపిసోడ్ కాబట్టి, విన్నర్ని అనౌన్స్ చేసే వీక్ కాబట్టి ఎవరైనా మీ ఇష్టమైన కంటెస్టెంట్స్ ఉంటే చక్కగా చూసి ఎంజాయ్ చేసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సీజన్ ఎలా ఉందో కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you so much for watching.